మీ Abhiruchi.
Sweet corn fried rice మనం తయారు చేసుకోబోతున్నాం. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: స్వీట్ కార్న్ అరకప్పు, బియ్యం 1 కప్పు, తరిగిన క్యారెట్ పావు కప్పు, తరిగిన బీన్స్ పావు కప్పు, తరిగిన క్యాప్సికమ్ పావు కప్పు, ఉప్పు తగినంత, మిరియాల పొడి 1 టీ స్పూన్, సోయా సాస్ 1 tea spoon, తరిగిన ఉల్లికాడలు కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు.
ముందుగా అన్నం ఉడికించి పెట్టేసుకోవాలండి, పొడి పొడిగా వచ్చేలాగా.
ఓకే,
కొద్దిగా నూనె వేసుకుని ఇక్కడ సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, అంటే మామూలుగా మనం ఫ్రైడ్ రైస్లో ఎలాగైతే వేసుకుంటాం కదా,
క్యారెట్. ఓకే,
అలాగే బీన్స్ అండి.
ఓకే, అన్నీ పచ్చివే యాడ్ చేస్తున్నాం కదా,
అవునండి,
అందుకని ఫ్రైడ్ రైస్లో మనం తింటున్నప్పుడు అవి కొంచెం లైట్గా ఉడికి ఉడకనట్టుగా ఉంటుంది, బాగుంటుంది తినేటప్పుడు.
ఎస్ అండి. ఇవి కాస్త వేయించుకోవాలండి ముందుగా.
ఓకే, కొంచెం రోస్ట్ అయితే బాగుంటుంది.
ఎస్,
ఓకే అండి, మరి ఈలోగా చిట్కా చూసేద్దామా?
ఓకే అండి,
ఇప్పుడు మీకోసం ఈ చిట్కా.
కొంతమంది మొటిమలతో చాలా బాధపడుతూ ఉంటారు. అయితే దీనికి క్రీములో లేదా బ్యూటీ పార్లర్స్ అవసరం లేదండి. చాలా సింపుల్ చిట్కాని ఫాలో అవ్వండి. ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక గ్లాస్ చన్నీటిని తాగండి. ఇలా చేస్తే మొటిమల బాధ నుంచి బయటపడొచ్చు.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, ఫ్రై అయిపోయినాయా?
ఓకే అండి. సో దీంట్లో సన్నగా తరిగిన క్యాప్సికమ్.
క్యాప్సికమ్. క్యాప్సికమ్ కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఫస్ట్ క్యారెట్, బీన్స్ మనం వేయించుకోవాలి.
అవునండి.
రాజుగారు, దీనికి అంటే ఫస్ట్ కొంచెం తాలింపులాగా అలా ఏం అవసరం లేదా? జీలకర్ర కానీ లేకపోతే
లేదండి, అంటే చైనీస్ స్టైల్లో చేస్తున్నాం కదా, లేదండి.
చైనీస్ స్టైల్లో అవన్నీ ఉండవు మనకి. అంటే ఫస్ట్ మనం ఆయిల్లో క్యారెట్, బీన్స్ ఇంకా క్యాప్సికమ్ వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే అండి. Sweet corn
sweet corn అంటే ఉడికించుకున్న స్వీట్ కార్న్ అండి, పచ్చివి.
లేదండి, ఇవి కూడా పచ్చియే వాడుతున్నాం.
ఓకే, సో ఇవి ఎలాగో పచ్చివి తీసుకున్నాం కాబట్టి ఇవి కూడా పచ్చివి అయితే బాగుంటాయి.
అవునండి. ఓకే అండి. సో దీంట్లో సోయా సాస్, అలాగే రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి, సన్నగా తరిగిన ఉల్లికాడలు,
ఓకే, మనం ఇక్కడ సోయా సాస్, ఇంకా కొంచెం ఉప్పు, మిరియాల పొడి, ఉల్లికాడలు.
మిరియాల పొడి, ఉల్లికాడలు. సో దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న రైస్ అండి.
ఓకే అండి, రెడీ.
అవునా? ఇక్కడ రైస్ కూడా కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది కదా.
ఎస్ అండి,
ఓకే, సో ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
సర్వ్ చేసేసుకుందామండి.
సో చక్కగా స్వీట్ కార్న్ కూడా పైకి అలా కనిపిస్తూ బాగుంది. ఇలాంటివన్నీ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ వెరీ టేస్టీగా ఉంటాయి కదా.
అవునండి. సో చివరగా ఉల్లికాడలు కొంచెం ఇలా పొడవుగా కట్ చేసుకున్నాం, పైనుంచి అలా గార్నిషింగ్.
ఓకే,
ఓకే అండి, sweet corn fried rice ready.
Ready. చూస్తున్నారు కదండి, ఇక్కడ sweet corn fried rice ready అయిపోయింది.
మీ Abhiruchi.